మిత్రులందరికీ నమస్కారం అండి. నేత్ర ఛానల్కు స్వాగతం. అయితే తెలంగాణ గవర్నమెంట్ ఒక మళ్ళీ ఒక కొత్త అప్డేట్ తీసుకురావడం అంటూ జరిగింది. అయితే గతంలో మనము prajapalana లో దరఖాస్తు చేసుకున్నాము కదా, అయితే కొందరు మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా ఉండే ఉంటారు. లేకుంటే తప్పులుగా తప్పు దరఖాస్తులు ఇచ్చి ఉంటారు. ఈ పొరపాట్లను సవరించుకోవడానికి తెలంగాణ సర్కారు ఒక అప్డేట్ అనేది తీసుకురావడం అంటూ జరిగింది. రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనేది ఈ వీడియో ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడండి, మిస్ చేయకుండా. అలాగే కొత్త వారు ఉంటే, చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను నొక్కండి, ఏ వీడియో చేసినా మీ దాకా చేరుతుంది. ఓకే, కింద లైక్ కొట్టండి. ఓకే అండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అయితే కలెక్టర్లకు ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసింది సర్కారు. ఈ ఆరు గ్యారంటీలలో భాగంగా మీకు కరెంటు రా కరెంటు ఫ్రీ కరెంటు రాకున్నా, అలాగే ఫ్రీ మొద్దు గ్యాస్ మొద్దు రాకున్నా, అలాగే ఇందిరమ్మ ఇండ్ల కోసము కూడా దరఖాస్తు చేసుకోని వారు ఖచ్చితంగా ఇప్పుడు దరఖాస్తు చేసుకోండి. మీకు ప్రభుత్వము ఈ అవకాశాన్ని కల్పించింది. ఎవరైనా సిటీలో ఉన్న కిరాయికుంటున్న వారు కానీ, లేకుంటే ప పల్లె ప్రాంతాల్లో ఇండ్లు లేని వారు కూడా ఈ మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశము గవర్నమెంట్ కల్పించింది. కేవలం నిరుపేదలు మాత్రమే, దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవారు మాత్రమే దరఖాస్తు చేసుకోండి. అలాగే వివిధ రకాలకు సంబంధించినవి మీకు రాకున్నా మళ్ళా కొత్తగా దరఖాస్తు చేసుకునే అవకాశము గవర్నమెంట్ కల్పించింది. తప్పు దరఖాస్తులు ఇచ్చున్నవారు మీకు రానట్టేది ఉంటే, ఒకవేళ మీకు సబ్సిడీకి సంబంధించి గ్యాసు సబ్సిడీ రూపంలో మీకు అందకుంటే, మీరు కరెక్ట్గా అర్హులైతే మాత్రము మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి. అలాగే ఈ కరెంటు, ఉచిత కరెంటు కూడా రానట్టయితే ఉంటే ఖచ్చితంగా మీరు అర్హులై ఉంటేనే మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి. ఇది ఎక్కడ ఎప్పుడు ఎట్లా అనేది చెప్తాను. అయితే పల్లె ప్రాంతాలలో మండల ఎంపీడీఓ కార్యాలయంలోకి వెళ్ళి మీ ఆధారు కార్డు, అలాగే ఫోన్ నెంబరు, అలాగే గ్యాస్కు సంబంధించిన నెంబరు, గ్యాస్కు కోసం అయితే గ్యాస్కు సంబంధించిన సీరియల్ నెంబర్ ఉంటుంది కదా, అది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కరెంటుది అయితే కరెంటుది కూడా మీటర్ నెంబర్ ఇవ్వాలి. ఈ విధంగా మీకు ఎంపీడీఓ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ ఉచిత పథకాలు అనేది అమలయ్యే అవకాశం ఉన్నది. ఇప్పటి వరకే చాలామందికి మిస్ అయిన సంగతి మన అందరికీ తెలుసు. చాలామందికి రావట్లేదనే విషయము తెలుసు. కాబట్టి మీరు మళ్ళీ ఒకసారి దరఖాస్తు చేసుకోండి అని గవర్నమెంటే గవర్నమెంటే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఎంపీడీఓ కార్యాలయంలోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోండి. అలాగే పట్టణ సిటీ ప్రాంతాల వారు అయి ఉన్నవారైతే మీరు కూడా మున్సిపాలిటీ ఆఫీస్కు వెళ్ళి అక్కడ దరఖాస్తు చేసుకునే అవకాశము కల్పించింది. ఇదండి ముఖ్యమైన సమాచారము. ఎవరికైనా మిస్ అయిన వారు ఉంటే వారు ఒకవేళ ఈ వీడియో వాళ్ళ దాకా చేరాలంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. వాళ్ళు కూడా చేసుకునే అవకాశం మీరు కల్పించిన వారు అవుతారు దరఖాస్తు. ఓకే అండి, ఈ వీడియో ఇంతే. రైట్.